అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకు విజయం అనేది వచ్చింది అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద వినిసాయిస్తుందో చెబుతాను జానుల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద వినసాయిస్తుంది అనేది కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా మీరైతే చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అండి మీరు వచ్చేసరికి సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి తెలియదు ఇందుగా మనం నక్షత్ర పరంగా గెలిచే చూసుకుంటే కనుక ఈ రోజు వచ్చేసరికి మనకి మొత్తం మూలా నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుంది ఈరోజు మొత్తం వచ్చేసరికి దీంట్లో ఏంటంటే నెమలనేది నల్ల పొర పొడల కోడి అలాగే నల్ల సవల మీద బిజినెస్ చేస్తుంది కాక అనేది తెలుపు గల డాగ మీద బిజినెస్ చేస్తుంది వన్నీ గౌడ వచ్చేసరికి నల్ల పొడల కాకి పసింగల కాకి శుద్ధ కాకి నల్ల పొడల కోడి దీని మీద విజయం సాధిస్తుంది నెమల వన్నే గౌడ్ వచ్చేసరికి వీటి మీద అయితే సాధిస్తుంది పసింగల కాకు వచ్చేసరికి శుద్ధ కాకి మీద విజయం సాధిస్తుంది నల్ల వచ్చేసరికి కోడి మీద విజయం సాధిస్తుంది ఇవన్నీ మనకి నక్షత్ర పరంగా గెలిచేవి ఓడేవి మనకు వచ్చేసరికి ఈరోజు మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలిజాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాకి కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ కాగిడాక ఎరుపును మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడిపోల నల్ల కక్కరయి అలాగే కోడి ఇవనేవి ఈ చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి మనం ఈ జామలో ముసుక్కి కాకి డాగన్ కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇంకా మనం రెండో జామం అనేది చూసుకుంటే కనుక ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ పెంగల నెమల పింగల ఎర్ర ఎర్రనెమలి ఎర్రనెమల పింగళ పసింగళ సేతువ ఎర్రకెక్కరయి ఎర్రబొట్ల సేతువ ఎర్రబ్రాస్ గౌడు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సొద్ద కాకి కోడి చూపు డాగ కాకి డాగ కోడిగా కోడి రసంగి నల్లకట్టు రసంగి పచ్చకాకి ఇవనేవి జాముల చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే విజయం మనకి మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయానికి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడి డాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి రసంగి శుద్ధ డాగ కోడి నెమలి కోడి మైల కోడి చూపు ఎర్రనెమలి అలాగే ఎర్ర ఎర్రకక్క అలాగే మిరపండు డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి పసింగల కాకి కాకిపెంగళ తుమ్మిది వన కాకి నల్లబొట్టల సేతువ సేతువ అలాగే పసింగల కాకినామలు ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాను గుర్తుపెట్టుకోండి మనకి ఈ జాములో ముసుక్కి కోట్ డాగన్ కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమలు కనుక వాడుకుంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి నెమలి పచ్చకాకి గట్టికాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ అలాగే నెమలి డాగ కాకి డాగ నెమల ఇవనేవి జాను చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడి పొల కోడి కేకరాయి కోడి రసంగి అలాగే కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు మొత్తానికి ఈ నాలుగో జాన్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చదువుతాను గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం కాకినామలు కనుక వాడుకుంటే విజయ సాయంత్రంకి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది వచ్చేసరికి సాయంకాలం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడి గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి కాకి కోడి పొల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్క్రాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగా నెమలి నెమ్మలడాగ నెమ్మల రసంగి నెమలి ఎబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వెనకాకి పచ్చకాకి ఇవన్నీ ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఈ ఐదో జాంలో ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ముసుక్కి కోడిపెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము ఇది సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా ఏది ఉంటుంది ఇంకా చూపులు గెలిచేది చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టి కాకి ఎరుపుని మించిన కాకి డాగ అలాగే పసింగల సేతువ నల్లబొట్ల సేతువ బాగా పసింగల కాకి ఎర్రబొట్ల సేతువ శుద్ధ డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి కోడి నెమలి తెల్ల నెమల నెమలకక్కరయి కోడి తెల్లమైల అలాగే కోడి మైల బాగా కోడి చూపున్న రసంగి ఇవనేవి జామ్లో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజుల్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం పచ్చకాయ డాగన్ కానీ కాగి డాగన్ కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాహిస్తే ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండింది అండి రాత్రిపూట దీంట్లో మనం ముసుగు ఏంటంటే పిచ్చుకునే గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర ఎర్ర పసింగల నెమల పింగల నెమల పింగల శుద్ధ డేగ నెమ్మల డాగ అలాగే ఎర్ర నెమ్మలి ఎర్రఅబ్రాసు డాగపింగల ఎర్రబొట్ల సేదువ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి బూడిదమైల గట్టి కాకి పచ్చకాకి డాగ కోడి కాకి కోడి మైల బాగా కోడి చూపు ఉన్న రసంగి మళ్ళీ ఈ జాన్లో చూపులకి అయితే ఓడిపోతాయండి వచ్చేసరికి మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం గుర్తు పెట్టుకొని ముసుక్కి పిసిగివనే గౌడు కనుక వాడుకుంటే మనకి ఏంటంటే విజయం అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా జాము అండి మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము దీంట్లో మనం ముసుక్కి ఎర్రనెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ నెమల్ రసంగి రసంగి డాగ పండు డాగ కోడి ఎర్రనెమలి కోడి డాగ ఇవన్నీ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సేతువ నల్లబొట్ల సేతువ నల్లకక్కరాయి తెల్ల మచ్చల కాకి అలాగే కోడి బెంగళ ఇవన్నీ జాముల చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి జా ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడివి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమ్మలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయంత్రానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండింది అండి మనకు వచ్చేసరికి సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈరోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరి మొత్తం మీకు దిక్ అనేది చెప్పాను అలాగే నక్షత్రం పరంగా గెలిచి ఓడేవి చెప్పాను జాముల ప్రకారంగా ఎనిమిది జాములు అయితే చెప్పాను ఏ జాములో ఏ రంగు కూడా ఏ రంగు కూడా మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి